నేను ayyappa అంటూ ఏంటో ఎవరు దేవుడు అంటే ఏంటో తెలియని టైంలో కొంతమంది స్వాములతోటి ప్రోత్సాహంతో నేను ఫస్ట్ టైం నైన్టీ టూలో మాలేసుకోవడం జరిగిందండి. అయితే అందరూ ఏంటి స్వామి మాలేసుకున్నాడు ఏంటి మా ఏం తెలుసు అది ఇది అనుకున్నారు. నాకు మాలేసుకోగానే చాలా అనుభూతి కలిగింది ఆ స్వామి మీద. ఆ దానివల్ల నాకు ఈ మాల వేసుకున్న కాడి నుంచి ఎప్పుడు ఏ లోటు లేకుండా ఉంటుందని ప్రతి ఒక్క సంవత్సరం ఇలాగే కంటిన్యూ చేయాలన్న ధీమాతోటి నాకు చేసుకొస్తా వేసుకుంటానే ఉన్నాను. ఈ రోజు కూడా ఇన్ని సంవత్సరాల బట్టి నుంచి వేసుకుంటున్నా. నాకు ఆ స్వామిని ప్రతి సంవత్సరం చూడాలనే కోరికతోటే నేను ప్రతి సంవత్సరం మాల వేసుకుంటున్నా. అందరూ బెనిఫిట్ ఏముందా లేకపోతే కమర్షియల్ అని ఏదో ఆలోచిస్తారో, నాకు అవన్నీ ఏమి లేదు. ఆ స్వామిని చూడాలనే ఆప్యాయత, అనురాగం, ఆ ప్రేమతోటి ఆ స్వామి ప్రతి సంవత్సరం చూడాలనే భావం నాకు ఉంది. నేను దాని గురించి వేసుకుంటున్నాను తప్ప ఏదో ఫ్యాషన్ గానో లేకపోతే వేరో ఏదో వేసుకుని మాల వేసుకుంటున్నారని ఏదో భావంతో కాదు. నాకు ఆయన అంటే అభిమానం. ఆ అభిమానంతో నేను ఎట్టి పరిస్థితిలో ప్రతి సంవత్సరం నాకు ఓపుకున్నన్నాలో ఆయన పిలిచికెళ్ళినన్నాలో నేను వెళ్ళాలనే కోరికతో నాకు శక్తి ఉన్నన్నాళ్ళు ayyappaని దర్శించుకోవాలి, మాలేసుకోవాలని కోరుకుంది స్వామి. ఆయన దయ నాకు ప్రాప్తి అంతే. స్వామి ఏ శరణం ayyappa.